Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
మన దేశంలో పెళ్లి బంధానికి చాలా మంచి ప్రాధాన్యత ఉంటుంది. భార్య భర్తలిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోవడమే దాంపత్య జీవితం. భర్తకు కష్టం వస్తే ఓదార్చేది భార్య, భార్యకు ఎలాంటి కష్టం రానివ్వకుండా చూసుకునేవాడే భర్త. ఇది మన సంప్రదాయం. కానీ ఇవేవీ జరగడం లేదు. భర్తపై భార్యలు, భార్యలపై భర్తలు ఇలా ఒకరి మీద ఒకరు కక్షలు పెంచుకుని ఈ సంప్రదాయాన్ని మంటలు గలుపుతున్నారు. ఆనాటి కాలంలో ఎంత కష్టం వచ్చినా ఇరువురు ఒకరినొకరు తోడుగా ఉండేవారు, నడిచేవారు. కానీ ఈ కంప్యూటర్ యుగంలో మాత్రం ఆ దాంపత్య జీవితంలో అలాంటి తోడు నీడ కనిపించడం లేదు. ఈ తప్పు మనలోనే ఉంది. చిన్న చిన్న వాటికే ఒకరినొకరు నిందించుకోవడం ఓ ఫ్యాషన్ గా మారింది. కానీ వాటి వల్ల ఎలాంటి పరిణామాలు జరుగుతాయో అర్థం చేసుకోవడం లేదు. వీళ్ళ మధ్యలో ఉన్న గొడవల వల్ల పిల్లలు నలిగిపోతున్నారు. అయితే తాజాగా ఓ భార్య తనకు కావలసినవి ఇవ్వలేదని ఏకంగా భర్తకే నిప్పంటించింది. ఇదెక్కడో ఇప్పుడు తెలుసుకుందాం. ఖమ్మం జిల్లా కేంద్రంలో భార్యకు భర్త చెవిదిద్దులు కొనివ్వలేదని అతడిని ఆమె తగలబెట్టింది. ప్రస్తుతం భర్త తీవ్ర గాయాలతో చికిత్స పొందుతున్నాడు. అసలు జరిగిన విషయం ఏమిటంటే, నిజాంపేటలో షేక్ యాకూబ్ పాషా, సమీనా అనే దంపతులు నివసిస్తున్నారు. భార్యాభర్తలు కూలి పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. చెవిదిద్దులు కొనివ్వాలని పలుమార్లు భర్తను భార్య అడిగింది. ఆమె అడిగినప్పుడల్లా అతడు పట్టించుకోకపోవడంతో శనివారం సాయంత్రం ఇద్దరి మధ్య చెవిదిద్దుల విషయంలో గొడవ జరిగింది. ఘర్షణ తారాస్థాయికి చేరుకోవడంతో విచక్షణ కోల్పోయిన భార్య పెయింట్లకు సంబంధించిన రసాయనాన్ని అతడిపై పోసి నిప్పంటించింది. భర్త లబోదిబోమంటూ పరుగులు తీయడంతో స్థానికులు మంటలను ఆర్పి ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అతడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. పాష తల్లి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.